పురస్కరించుకొని ఈరోజు మహాసదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. దానికి విచ్చేసిన అంబేద్కర్ అభిమానులందరికీ కూడా మా బిఎస్ఐ తరపున జై భీములు, బుద్ధవందనాలు తెలియజేసుకున్నాం. అరహం సమ్మా సంబుద్ధో భగవా బుద్ధం భగవంతం అభివాదేవి. స్వాఖాతో భగవతా ధమ్మో ధమ్మం నమస్సామి. సుపటిపన్నో భగవతో సావక సంఘో సంఘం నమామి. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. బుద్ధం శరణం గచ్ఛామి, ధమ్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి. ద్వితీయాంపి బుద్ధం శరణం గచ్ఛామి, ద్వితీయాంపి ధమ్మం.
ఉపనిషత్తులు, వేదాలు, భగవద్గీత, రాముడు, కృష్ణుడు వీళ్ళందరి మీద రాశాడు ఆయన. Riddles of Rama and Krishna చివరి దశ 53, 54, ఆయన 55, 56లో చనిపోయే ముందు చాలా రచనలు చేయాలని ఆయనకు ఎన్నో విషయాలు చెప్పాలి. ఆరోగ్యం ఒకవైపు నుంచి ఆయనకి బాగా చేస్తుంది, అక్కడికి ఆరోగ్యం బాగా లేకున్నా ప్రయాణాలు చేస్తున్నాడు. ఆ ప్రయాణాల్లో కూడా తాను ఇంకా రాయాలనుకున్న గ్రంథము దాదాపు ఆయన చనిపోవడం 2 రోజుల ముందు కూడా ఆయన ఒక రచన చేసి అది పూర్తి చేయాలి అనేటువంటిది. అంటే తనకు చైతన్యం వచ్చి చనిపోయేదాకా, చివరి దాకా బాబాసాహెబ్ సమాజానికి చాలా చెప్పవలసి ఉన్నది.
రైట్. సో బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం లోపల ప్రధానంగా మనం పీఠిక మాట్లాడతాం. నేను ఈ మధ్యకాలం లోపల, నేను ఒకప్పుడు రాజ్యాంగ వ్యతిరేకవాదినే, కానీ అంబేద్కర్ రైటింగ్స్ మొత్తం చదవడం ద్వారా ఇండియన్ కాన్స్టిట్యూషన్ అనేటటువంటిది లిబరల్ కాదు, Indian constitution is a revolutionary document అనేటటువంటి విషయం నాకు అర్థమైంది.
ఆయన కూడా చాలా పరిమితులు ఉండి ఉండవచ్చు. కానీ భారత రాజ్యాంగ పీఠిక ప్రియాంబుల్ని చదువుతున్నప్పుడు అందులో ఎవరెవరు ఏం పెట్టుకున్నా సరే బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక విషయాన్ని ఇంటెన్షనల్గా, ఫోర్స్ఫుల్గా దాంట్లో జాయింట్ చేశాడు. ఫ్రెటర్నిటీ. ఏంటిది? ఫ్రెటర్నిటీ, సోదర భావం. ఈ భారతదేశ ప్రజల్లో సోదర భావం లేదు, శత్రుభావం ఉన్నది, శత్రు వైరుధ్యాలు ఉన్నాయి. ప్రతి మనిషిని ఇంకొక మనిషి శత్రువుగా భావిస్తాడు. కులాలన్నీ కూడా శత్రు శిబిరాలుగా కనిపిస్తూ ఉంటాయి. గాంధీ గ్రామం లోపల కమ్యూనిటేరియనిజం ఉన్నది అని అంటే Babasaheb Ambedkar Indian village is sink of ignorance and narrow mindedness అని అన్నాడు. Indian village is sink of ignorance and narrow mindedness. భారతదేశ గ్రామం లోపల మూర్ఖత్వం ఉంది, మూఢత్వం ఉన్నది, కులత్వం ఉన్నది, కమ్యూనిటేరియనిజం లేదు. ఇవాళ కమ్యూనిస్టులు అడిగేది కమ్యూనిజం కావాలి అని. గాంధీ ఏమంటుండంటే ఆల్రెడీ భారతదేశ గ్రామంలో కమ్యూనిజం ఉన్నది అని అంటుండు. మరి ఆల్రెడీ కమ్యూనిజం ఉంటే మళ్ళీ కమ్యూనిస్ట్ పార్టీలో ఎందుకు ఎస్టాబ్లిష్ అయ్యాయి? Babasaheb Ambedkar is not against to the communism. Babasaheb Ambedkar అంటే కమ్యూనిజం అనేది ఎగ్జాక్ట్గా మార్క్స్ చెప్పినట్టుగా అంబేద్కర్ ఊహించి ఉండకపోవచ్చు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్తున్నటువంటి కమ్యూనిజము ఆర్థిక అంశము, రాజ్యం లేనితనము అనేటటువంటి దాన్ని ఒకటి పక్కకు పెట్టేసేస్తే మిగిలిన విషయాల లోపల అంబేద్కర్కు కార్ల్ మార్క్స్కు మధ్యన అనేకమైనటువంటి సామీప్యాలు ఉన్నాయి. అందుకనే జయరాజు భారత్కు అంబేద్కర్ మార్క్స్ అని అన్నాడు. భారత్కు మార్క్స్ అంబేద్కర్ అని అన్నాడు. అంటే అంత ఉన్నతమైనటువంటి పెట్టాడు. అయితే మిత్రులారా, మనకు 17 ఆర్టికల్ కనిపిస్తాం. 17th article of Indian constitution abolishing the untouchability అని మాట్లాడుతుంది. నిజానికి ఈ అన్టచబిలిటీ అబాలిష్ చేయటం అనేటటువంటిది బుద్ధుడు తీసుకొని వచ్చినటువంటి ఉద్యమము. అశోకుడు కులాన్ని నిర్మూలించేటటువంటి ఒక చట్టాన్ని పట్టుకొని వచ్చాడు. ఆ తర్వాత కొల్హాపూర్ సంస్థానం లోపల షాహు మహారాజు కులాన్ని నిషేధించిండు ఆధునిక భారతదేశం లోపల. ఈ రకంగా మనం మాట్లాడుకుంటూ పోతే సమానత్వం గురించి మాట్లాడాడు, ఈక్వాలిటీ, జెండర్ ఈక్వాలిటీ గురించి మాట్లాడాడు. రేసిజం కుదరదు, జెండర్ కుదరదు, కాస్ట్ కుదరదు.
ఉదయ్ భాస్కర్ గారు.
మిత్రులారా, ఒక చిన్న మాట. అది చూస్తూనే ఈ మాట, ఇది అశోక్ గోపాల్ రాసిన పుస్తకం. Thank you.
Chinnarao గారు అలా దగ్గర ఉన్నారు.
ఒకసారి భీమసేన వార్ ఎగ్జిక్యూటివ్ బాడీ పైకి వస్తే మన గోపాల్. సో.